ఎహెచ్కేల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మరియు పదకొండవ సంవత్సరము నెల మొదటి దినమున ఎహోవా వాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను నరపుత్రుడ ఎరుషులేమును గూర్చి ఆహా జనములకు ద్వారముగానున్న పట్టణము పడగొట్టబడెను అది నా వశమాయను అది పాడైపోయినందున నేను పరిపూర్ణము నొందితిని అని తూరు చెప్పిన గనుక ప్రభువైన ఎహోవా సెలవిచ్చినదేమనగా తూరు పట్టణమా నేను నీకు విరోధినైతిని సముద్రము దాని తరంగములను పొంగజేయు రీతిగా నేను అనేక జనములను నీ మీదికి రప్పించదను వారు వచ్చి తూరు యొక్క ప్రాకారములను కూల్చి దాని కోటలను పడగొట్టుదురు నేను దానిమీదనున్న మంటిని తుడిచివేయుదును దానిని వట్టిబండగా చేసేదను సముద్రము దాని నావరించును అది వలలు పరచుటకు చోటగును నేనే మాట ఇచ్చితిని ఇదే ప్రభువగు వాక్కు అది జనములకు దోపుడు సొమ్మగును బయటి పొలములోనున్న దాని కుమార్తెలు కత్తిపాలగుదురు అప్పుడు నేను యహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు ప్రభువైన యహోవా సెలవిచ్చినదేమనగా రారాజగు బబులోను రాజైన నిబద్ నిదురును నేను తూరు పట్టణము మీదికి రప్పించుచున్నాను అతడు గురములతోనూ రథములతోనూ రౌతులతోనూ గుంపులు గుంపులుగానున్న సైన్యముతోనూ దిక్కు నుండి వచ్చి బయటి పొలములోని నీ కుమార్తెలను కడ్గముతో చంపి నీకెదురుగా బురుజులు కట్టించి వేయించి నీకెదురుగా డాలు నెత్తును మరియు అతడు నీ ప్రాకారములను పడగొట్టుటకై యంత్రములు సంధించి గొడ్డండ్రతో నీ కోటలను పడగొట్టును అతనికి గుర్రములు విస్తారముగా ఉన్నవి అవి ధూళి ఎగరగొట్టగా అది నిన్ను కమ్మును బీట సందులు గల పట్టణములోనికి సైనికులు చొరబడినట్లు అతడు నీ కోటలలో ప్రవేశించినప్పుడు రౌతుల ఎక్కయు చక్రముల ఎక్కయు రథముల ఎక్కయు ధ్వని చేత నీ ప్రాకారములు కంపించును అతడు తన గుర్రముల డెక్కల చేత నీ వీధులన్నీయు అణగద్రొక్కించును నీ జనులను ఖడ్గముతో హతము చేయును నీ ప్రభావమునకు చిహ్నములైన స్తంభములు నేలను కూలును వారు నీ ఐశ్వర్యమును దోచుకొందురు నీ వర్తకమును అపహరింతురు నీ ప్రాకారములను పడగొట్టుదురు నీ విలాస మందిరములను పాడు చేయుదురు నీ రాళ్లను నీ కలపను నీ మంటిని నీళ్లలో ముంచివేయుదురు ఇట్లు నేను నీ సంగీతనాదమును మాన్పించదను నీ సితారానాథ మెకను వినబడదు నిన్ను వట్టి బండగా చేయదును వలలు పరుచుకొనుటకు చోటగుదువు నీ వికను ఇందువు నేనే మాట ఇచ్చియున్నాను ఇదే వాక్కు తూరును గూర్చి ప్రభువగ యహోవా సెలవిచ్చినదేమనగా నీవు కూలినప్పుడు కలుగు ధ్వనియు హతులగుచున్న వారి కేకలను నీలో జరుగు గొప్ప వదయు ద్వీపములు విని కంపించును సముద్రపు అధిపతులందరూ తమ సింహాసనముల మీద నుండి దిగి తమ చొక్కాయిలను విచిత్రమైన వస్త్రములను తీసివేసి దిగులుపడిన వారై నేలను కూర్చుండి గడగడా వణుకుచు నిన్ను చూచి విస్మయపడుదురు వారు నిన్ను గూర్చి అంగలార్పు వచనం ఎత్తి ఈలాగున అందురు సముద్ర నివాసమైన దాన ఖ్యాతి నొందిన పట్టణమా నీవెట్లు నాశనమైతివి సముద్ర ప్రయాణము చేయుటి వలన దానికి దాని నివాసులకును బలము కలిగిను సముద్రవాసులందరినీ బీతిల్ల చేసినది ఇదే ఇప్పుడు నీవు కూలినందున ద్వీపములు కంపించుచున్నవి నీవు వెళ్లిపోవట చూచి సముద్ర ద్వీపములు కదులుచున్నవి ప్రభువైన యహోవా సెలవిచ్చినదేమనగా నివాసులు లేని పట్టణముల వల్లనే నేను నిన్ను పాడు చేయనప్పుడు మహాసముద్రము నిన్ను ముంచున్నట్లుగా నీ మీదికి నేను అగాధ జలములను రప్పించెదను పురాతన కాలమందు పాతాళములోనికి దిగిపోయిన వారి యొద్ద నీవుండునట్లు నేను నిన్ను పడవేసి నీవు జనములేని దాన ఒకటకై పురాతన కాలములో పాడైన జనుల యొద్ద భూమి క్రిందనున్న స్థలములలో నీకు నివాసము నిర్ణయింతును పాతాళములోనికి దిగిపోవు వారితో కూడా నిన్ను నివసింపజేసెదను మరియు సజీవులు నివసించు భూమి మీద నేను మహాగణకార్యము కలుగజేతును నిన్ను భీతికి కారణముగా జేతును నీవు లేకపోవుదువు ఎంత వెదికినను నీ వెన్నటికిని కనబడకయిందువు ఇదే ప్రభువైన యహోవా వాక్కు